ఈరోజు కేసులు పెడతా ఉన్నారు. ఊ అంటే ఆ అంటే రౌడీ షీట్ అంటారు, ఇటు రౌడీ షీట్ అంటే అర్థం మారిపోయింది. ఇప్పుడు ఇంతకుముందు నాలుగు ఐదు కేసులు ఉంటే కానీ రౌడీ షీట్ ఓపెన్ అయ్యేది కాదు. ఈరోజు వాళ్ళ ఇష్టం, వాళ్ళు రెడ్ బుక్లో మేము రాసుకున్నాం, ఆ రాయి ఇదిగో హుసేన్ పేరు రాయి అంటే రాయటం అంతే. అది ఏంది న్యాయమా ధర్మం అనేది ఎక్కడ లేదు. అంత దుర్మార్గమైనటువంటి పరిపాలన మనం ఎప్పుడు చూడాలి. అంటే ఇవాళ ఏదో శాశ్వతంగా వీళ్ళే ఉండేటట్టుగా, ఇక రేపు మనం వస్తే వీడికి వడ్డీతో సహా చెల్లిస్తా ఉన్న సంగతి మర్చిపోతా ఉన్నారు. ఒళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే దానికి గౌరవం. అంతకు మించి అది అహంకారానికి దారితీస్తే అధికారం తప్పకుండా దానికి వడ్డీతో సహా చెల్లించగల దమ్ము ధైర్యం గలవాడు ఈ రఘుపతి. ఏదో ఆషామాషిగా నవ్వుతున్నాడులే, చిన్నగా తీసుకుంటున్నాడులే, ఏమనట్లే, ఆ వంకర తీస్తాను మామూలు ఉండదు. లెక్క లెక్క లెక్కగానే ఉంటుంది, లెక్క లెక్కే, వడ్డీలు సహా చక్క చక్క లెక్కే కట్టేస్తాం. అది విషయం. మనం ఏం చేయాలి, మనం ఎలా ఉండాలి?